తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ మనిషి బ్రతుకులో బుద్ధి వచ్చేది ఎప్పుడు తెలుసా? వివరణలోనికి మనం ప్రవేశించడం చూద్దామండి. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక విషయం మనం గమనించాలి. దేవుడు మానవుని బుద్ధిహీనుడిగా సృష్టించలేదు. మీరు ప్రసంగి పుస్తకం ఏడు ఇరవై తొమ్మిది చదువుకుంటే దేవుడు యథార్థవంతుడుగానే సృష్టించాడు మనిషిని దేవుడు. కానీ వివిధ తంత్రములు కల్పించుకుని తంత్రగొట్టు అయ్యాడు. అంటే దాని అర్థము ఆ యథార్థతను పోగొట్టుకుంటానికి తంత్రాలు కల్పించుకున్నాడు, దుష్టు సంబంధమైన తంత్రాలు కల్పించుకుని యథార్థతను కోల్పోయి దేవుడిచ్చిన సౌఖ్యము నుండి, దేవుడిచ్చినటువంటి యథార్థత నుండి మరి దేవుని యొక్క క్రమాన్ని తప్పి బుద్ధిహీనుడిగా మార్చబడిపోయాడు. కనుక ఈ విధంగా మార్చబడిపోయిన వ్యక్తికి మరి ఎప్పుడు బుద్ధి వస్తుంది అనేది కదా మన అంశము. కొందరు వ్యక్తులను గుర్చి బైబిల్ గ్రంథంలో మనం ఆలోచించడం ప్రయత్నించేద్దాం. సో ఆలోచించటానికి ముందుగా మనం అందరం ఒక రకం ఈ విధానంగా ఆలోచించుకుంటాను కూడా మనం సిద్ధపడతాం. ఈ మాటలు వినబోతున్న సోదరుడా సహోదరి, ఈ రోజున నీ నా మన బ్రతుకులు మరి బుద్ధిహీనతగా ఉంటున్నాయా, బుద్ధిమంతత్వం కలిగిన స్థితిలోనే మన జీవితాలు ఉంటున్నాయా అనేది కూడా పరిశీలన చేసుకుంటూ, ఒకరు బుద్ధిహీనతగా ఉంటే దిద్దుకునే అవకాశాన్ని దేవుడు నాకు ఈ విధంగా తెలియపరచని గ్రహించి దిద్దుకుంటే ఎంతైనా ధన్యుడివి. ఒకటి, ఒకవేళ నిజంగానే బుద్ధిమంతత్వంగా చక్కగా నువ్వు బ్రతుకుతున్నట్లయితే పడిపోకుండా మరి చాలా జాగ్రత్తగా నీ జీవితం కొనసాగించుకుంటే నువ్వు మరింత ధన్యుడివి అనే సంగతిని కొద్దిగా మన జీవితాలను పరిశ వింటూ పరిశీలన చేసుకుంటూ సత్యాన్ని గ్రహించి ముం అసత్యములో ఉండకుండా సత్య సంబంధమైనటువంటి విధానంలో సాగిపోయే ఆత్మ తోడ్పాటుతో ముందుకు సాగిపోవటానికే ఈ కొద్ది మాటలు మనందరం కూడా ఆలోచిద్దాం. మనకి ఒక వ్యక్తి తెలుసు, ఆయన పేరే తప్పించుకున్న కుమారుడు అని నేనంట, మీరంటారు తప్పిపోయిన కుమారుడు అంటారు. సో ప్రియమైన దేవుని పిల్లలారా, ఈయనేదో ఊరు ఎక్కడికో వెళ్ళిపోయి తిరణాలకి వెళ్ళి తప్పిపోలే, ఇంటిలో నుండే తప్పించుకుని ఇంటిలో నుండే తప్పించుకుని తండ్రిని, కుటుంబాన్ని, తల్లిని, తోబుట్టులను, గ్రామాన్ని, స్నేహితులను అందరినీ వదిలేసి ఆ తండ్రిలో ఆస్తిని తీసుకుని దూరదేశం వెళ్ళిపోయాడు. మనందరికీ తెలిసిన విషయమే. అంటే ఈ విధంగా అన్నీ వదిలేసి వచ్చిన వ్యక్తి ఏమో బుద్ధిహీనుడయ్యాడు తనకు తానుగా తీసుకున్న నిర్ణయాన్ని బట్టి. అదే దేవుని కొరకు దేవుని మాట విని అన్నీ వదులుకొచ్చినట్టు అబ్రహాం గారు అయితే గొప్పగా ఆశీర్వదించబడి అనేక మందికి ఆశీర్వదించేటటువంటి వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. సో ఈ రోజున ప్రేమ దేవుని పిల్లలారా, ఈ రెండు మాటలను బట్టి ఎవరు బుద్ధిహీనులు, ఎవరు బుద్ధిమంతులు అని అంటే ఆ యొక్క అబ్రహాం గారు బుద్ధిమంతుడిగా మనం తీసుకోవచ్చు. ఆ ఉన్న స్థితిని బట్టి అందరిని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఎంత నష్టాన్ని కొని తెచ్చుకున్నాడో మనందరూ తెలిసి ఇతను బుద్ధిహీనుడు అని కూడా గ్రహించవచ్చు. ఇట్టి స్థితిలో మన జీవితంలో ఉంటే మనం ఎవరు అనేది నేనేం చెప్పకనే చెప్పే మీ మనసాక్షి మీకు అర్థమైపోయి ఉంటుందని నేను అనుకుంటున్నా. నాకు నాకే, మీకు మీకే. ఏమండి? సో ఈయన తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత ప్రియ దేవుని పిల్లలారా, తండ్రి దగ్గర ఆస్తి అంతా తీసుకుని వెళ్ళి చాలా సింపుల్గా చెప్తున్నాను, అక్కడ దుర్వ్యాపారం చేసాను అని. దుర్వ్యాపారము అనంటే మద్యపానము అని అర్థం. ఈ మాట మనం ఎక్కడ చెప్పగలుగుతామంటే ఎఫెసీ పత్రికలో చూసినట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, ఈ మాట మనకు అక్కడ కనపడుతుంది. మరి ఐదో అధ్యాయంలో ఇక్కడ ఈ మాట దుర్వ్యాపారం అంటే ఏంటో మనకు కనపడుతుంది. ఏమండి? ఐదో అధ్యాయము పదహారో వచనం అనుకుంటా నేను చదువుతున్నాను చూడండి ఒకసారి. ఐదో అధ్యాయము పదహారో వచనం పద్దెనిమిది చదవండి. మరియు మద్యపానము మద్యపానంతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు. అంటే మద్యపానంలో దుర్వ్యాపారం, దుష్ట సంబంధమైన వ్యాపారం అని అంటే దుష్టుని యొక్క సంబంధం, దుష్టుని యొక్క క్రియలేంటి? తోటి వ్యక్తిని పాడు చేయటమే, నాశనం వైపు నడిపించటమే దుష్టుని యొక్క విధానం. అందుకే మద్యపానంలో దుర్వ్యాపారం, దుర్వ్యాపారం అంటే దుష్ట సంబంధం, దుష్ట సంబంధం అయితే మంచి వ్యక్తిని పాడు చేస్తే నాశనం తీసుకెళ్తుంది అని అర్థం. ఇట్లాంటి వ్యాపారం స్టార్ట్ చేసినట్టే అన్నయ్య ఏంటి ఇలాంటి వ్యాపారం స్టార్ట్ చేశాడు. ఆ మాట కొంచెం చదువు చూడండి. ఏ ఎక్కడికి వెళ్ళాడు? లూకాసువార్త పదిహేనో అధ్యాయం ఒక మాట చదువుకుని ముందుకు వెళ్ళిపోతాం ప్రయత్నం చేద్దామండి. చాలా సింపుల్గా చెప్పుకుందాం. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, పద్ పదమూడవ వచనం చదువుతున్నానండి. కొన్ని దినములైన తర్వాత చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశం ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. ఇప్పుడేంటి దుర్వ్యాపారం వలన పాడు చేసిన? దుర్వ్యాపారం ఏంటి? బ్రాంది, సారా, అదే మద్యపానం. మద్యపానం ప్రియ దేవుని బిడ్డలారా, మద్యపానం ధర ఎంత వచ్చినా సరే ఆటోమేటిక్గా నువ్వు దెబ్బతింటావు, అవతల వాడు దెబ్బతింటాడు. అంటే నువ్వు అవి వ్యాపారం చేయటం కారణంగా అవతల వ్యక్తి జీవితాలు కోకోలలుగా దెబ్బతింటున్నాయి. నువ్వు మాత్రమే సుఖంగా ఉంటావు.
ఏ వేరే వ్యాపారం లేదేటి? సో అది కాకుండా ఇక్కడ ఇంకో గొప్ప గొప్ప సంగతిగా మరి ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, ప్రభుత్వం వారు కూడా దీన్ని చక్కటి లైసెన్స్లు ఇచ్చేస్తారండి. ఎలాగా? మద్యపానము హానికరము. ఓరు నాయనా, హానికరమని ప్రభుత్వానికి తెలిసినప్పుడు ఎందుకు హానికరమైన ప్రజలారు తాగేసి చావండాన్ని ఇస్తున్నట్టు ప్రభుత్వం మొదటి తప్పు కదా? అడిగేదెవరు? అడిగిన చెప్పాల్సిన అవసరం ఏముంది? కనుక తెలుసుండి తప్పు చేయటం అంటే ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు వాళ్ళు శిక్షించేది ఎవరు? భగవంతుడే శిక్షించాలి. కనుక నా ప్రియమైన సోదరులరా, ఆలోచించండి. దుర్వ్యాపారం మద్యపానం, దాంట్లో ఆ వ్యాపారం చేసి అనే దెబ్బతినేసాడు. మొత్తం అన్నీ పోయినవి, అన్నీ పోయినవి. ఇక మిగిలింది అలా అతను ఒక్కడే మిగిలాడు. అది అన్నీ ఉన్నంతసేపు చుట్టూ బెల్లం చుట్టూ ఈగల చీమలాగా అందరూ ఉన్నారు. ఎప్పుడైతే ఈయనకి ఇబ్బంది కలిగిందో ఒక్కరు లేరు కదా, అందరూ వెళ్ళిపోయారు. ఈయనకి సహాయం చేసేవారు కూడా లేరు. పొరుగు దేశం అది. ఏంటి పొరుగు దేశంలో ఉన్నప్పుడు వాళ్ళ క్యారెక్టర్ను చక్కగా కాపాడుకుంటూ ఉన్నత దశలోకి వెళ్ళినటువంటి షడ్రక్ మెషక్ అబేద్నెగో లాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి క్యారెక్టర్ కాదు ఇది. ఇది దుర్వ్యాపారంతో కూడిన క్యారెక్టర్ కనుక ఉన్నది పోగొట్టుకుని ఇక అయ్యో అని ఏడవటం తప్ప మిగిలింది ఏది లేదు. పందులు పొట్టు కూడా దొరకట తినటానికి కూడా అవకాశం లేకుండా పోయింది. కారణం, నువ్వు చేసుకున్నది నీ నెత్తి మీదకి వచ్చింది. నువ్వు బుద్ధిమంతుడిగా తండ్రి దగ్గర ఉండవలసినట్టు అన్ని సౌఖ్యాలతో కూడిన పరిస్థితిని విడనాడుకొని ఏదో పొందేసుకోవాలనుకుని నీ సొంత నిర్ణయం తీసుకుంటే కారణంగా ఏం జరిగింది? ఏం జరిగింది? అదే నీ కొంప ముంచింది. ఏమండి, పోనీ అట్ట అట్ట చేసేటప్పుడు ఒక నువ్వు తీసుకున్న ఆలోచనలు కూడా దుష్ట సంబంధమైనటువంటి ఆలోచనలు తీసుకుని ఉంటావు. వాడు కూడా నీ కొంప ముంచి వాడు వెళ్ళిపోయాడు. మిగిలిందల్లా నువ్వు మిగిలేవు, నీ బలహీనతలు మిగిలినాయి, నీకు తిండి లేని స్థితి మిగిలింది, పరిస్థితి అంతా కూడా అగమ్య గోచరంగా ఉంది. అన్నీ పోయినవి. అన్నీ పోయినప్పుడే ఎప్పుడేమవుతుందో తెలుసు మనిషికి బుద్ధి వస్తుంది అని బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. ఆ మాట చదువుతున్నాం చూడండి. ఇదే పదిహేను అధ్యాయం పదిహేడు వచనం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రు అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను అంటున్నాడు. ఇక మీ అందరికి తెలుసండి, బుద్ధి ఎప్పుడు వచ్చింది? అన్నీ అన్నీ పోయినాక. అన్నీ ఉంటే దుర్వ్యాపారం. దీన్ని బట్టి మనం ఆలోచించండి. ఈ రోజున అనేక మంది జీవితాలు మీరు ఒక్కసారి మనస్సాక్షిని అడిగి చూసుకున్న ఎవరికి వారే ఉద్యోగము, ఆస్తులు, పదవులు, హోదాలు ఇవన్నీ ఉన్నాయి అనుకోండి, మనిషి కట్టు లేకుండా తిరుగుతున్నాడు ఈ రోజున. ఆ వాటిని చూసుకుంటూ నాకేంటిలే అని ఒకలాంటి అతిశయం, గర్వం. ఆ ఆ అతిశయము, ఆ గర్వం తన పతనానికి నాంది మొదటి మెట్టు అన్న సంగతి పడిపోయేదాకా కూడా అర్థం కావట్లేదు ఈరోజు మనిషికి. ఒకటి. సో ఇట్లాంటి పరిస్థితులు పడిపో ఆ అట్టి స్థితి కలిగిన వాళ్ళు పడిపోతూ అనేక మంది చూస్తూ ఉన్నా బుద్ధి తెచ్చుకుని మార్పు మారతారు అని అనుకుంటే మారేవాళ్ళు లేరు. కానీ ఇప్పుడు అలా సంపాదించినటువంటి వాడైతే పడిపోయాడు, నేనైతే పడిపోయి జాగ్రత్తగా ఇంక నేను ముందుకు వెళ్ళలేనంటావా అన్నట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎలాగంటే ఒకనాడు ఈ దేవుడేమో జలప్రలయంతో ముంచేస్తే ఏమండి ఆనాటి కాలాన్ని ఏ జలప్రలయం వస్తే మనం తప్పించుకోలేమా అని అనుకుని మరి బాబేలు గోపురం కట్టారంట నోవహు గారి కుమారులు. ఏం జరిగింది? మొత్తం ఆపేశాడు అది. అంటే అలా చేయలే, అంతకంటే గొప్పది చేయలేనా అన్నట్టుగా చూస్తున్నారే తప్ప వెనకాల జరిగినట్టు క్రియను బట్టి నేను అలా చేస్తే నాకు ప్రమాదం, ఇదే స్థితి కదా, ఆ స్థితిలో ఉంటే తాగితే తిరిగితే అని గ్రహించకుండా వాడికంటే మనం జాగ్రత్తగా చేయొచ్చు కదా, వాడికంటే కనబడకుండా చేయొచ్చు కదా, చాలా మెలకుగా చేయొచ్చు కదా అనుకున్నాం. ఏం చేస్తావు, తప్పు చేసేటప్పుడు కూడా ఈయన మెలకులు తీసుకుంటాడు మనిషి. కానీ భక్తిని చేసేటప్పుడు మాత్రము భక్తి భావాల్లో ఉన్న మెలకులను మాత్రం త్రిలోదకాలు ఇచ్చేస్తాడు. అందుకే ఈ రోజున భక్తిలో సన్నగిలిపోవటం కారణం ఇవేనండి. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ గమనించండి, ఈ వ్యక్తి బుద్ధి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళాలనిపించింది. తండ్రి చేర్చుకుంటాడా? ఎంత పశ్చాత్తాపం అంటే ఇది ఉండాలండి పశ్చాత్తాపం. కనుక ఆ తండ్రి దగ్గరికి వచ్చి, నానా నీకు నేను కొడుకుని కాను కదా, ఎందుకంటే కొడుకు తత్వం ఎప్పుడో పోగొట్టుకున్నా, ఇప్పుడు ఒకవేళ నీ దయ ఉంటే నన్ను ఒక పనివానిగా పెట్టుకున్నాడు. కొడుకా, నీవు ఒకవేళ అంత పశ్చాత్తాప పడుతున్నావు కనుక నీ స్థానం ఎక్కడ పోద్దురా, నేను కన్నోడు కదా నేను అని అనుకొని ఆ వ్యక్తిని ఏం చేశాడు ఆ వ్యక్తిని ఏం చేశాడు మరలా దగ్గర తెచ్చుకొని మునుపటి కంటే మంచి స్థానాన్ని ఆ తండ్రి ఇచ్చాడు. ఏమండి, బుద్ధి వస్తే మునుపటి కంటే మంచి స్థానాన్ని మనం తెచ్చుకొనవచ్చు. బుద్ధి వచ్చిన తర్వాత ఈ వ్యక్తి ఎప్పుడు కూడా బుద్ధిహీనుడిగా మారాడు అని మాత్రము మనకి ఎక్కడ లేఖనాల్లో మాత్రం కనబడదు. కనుక అందుకే ఒక ఆదర్శవంతంగా మార్పు చెందిన వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. కనుక నా ప్రియమైన సోదరుడా సహోదరి, బుద్ధి ఎప్పుడు వస్తుంది అని అంటే ఒక రకంగా అన్నీ పోయిన తర్వాతే బుద్ధి వస్తుంది అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ ఇంకో ప్రశ్న రావాలి మనకి, ఏమండి అంటే అంటే కలిగి ఉన్న వాళ్ళందరి మీద మేము అందరికీ పోతే మాకు బుద్ధి వస్తుంది అన్నట్టుగా మాట్లాడతారేంటి అన్నట్టుందా? అలా మాట్లాడుతున్నా నేను. కలిగి ఉన్నటువంటి అనేక మంది ఇలా దారి తప్పుతారు, ఆ విధంగా బుద్ధిహీనతతో ఉంటారు అని అని చెప్పబడుతున్న బైబిల్ని బట్టి నేను మా జ్ఞాపకం చేస్తున్నా. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచించండి. ఆ మాటను బట్టి మరి ఏమీ లేనివాడు బుద్ధిహీనుడు అవడా? అవుతాడు. వాడు కూడా ఏమీ లేకపోయినాడు బుద్ధిహీనుడు అవుతాడు. ఇంకేంటి, ఏమీ లేడు కనుక అయిపోయాడు అంటారండి. ఏమండి? కనుక నా ప్రియమైన సోదరులరా ఆలోచించాలని ప్రభుని బట్టి నేనైతే నేను జ్ఞాపకం చేస్తున్నాను. సో కనుక ఈ బుద్ధిహీనుడు ఏం చేయాలి అంటే, ఇక్కడ ఈ బుద్ధిహీనుడు ఉన్నదంతా కూడా పోగొట్టుకొని బుద్ధిహీనుడు అయ్యాడు. ఏమండి? కానీ ఆ ఉన్నదంతా కూడా పోగొట్టుకునే ముందే ఒక మనిషి కొద్దిగా ఆలోచిస్తే ఎంత బాగుంటుంది అని బైబిల్ చెప్తుంది. ఏమని? మహాజ్ఞాని సొలొమోను గారు ఏమంటున్నారంటే, అయ్యా నీకేదైనా ఉన్నది అంటే దాన్ని అంతా కూడా మరి పెట్టుబడిగా పెట్టి బుద్ధిని కొనుక్కోనైనా లేకపోతే బుద్ధిని సంపాదించుకో అంటున్నాడు. చూడండి, మహాజ్ఞాని సొలొమోను గారు చెప్పిన మాట ఏంటో ఒకసారి మాట చదువుతున్నాను చూడండి. సామెతలు నాలుగు ఏడవ వచనం, జ్ఞానం సంపాదించుకుంటే జ్ఞానముకు ముఖ్యాంశము, నీ సంపద అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకునుము అని బైబిల్ చెప్తుంది. కానీ తప్పించుకున్న కుమారుడు ఏం చేశాడు? సంపద అంతా కూడా పోగొట్టుకుని, ఏమండి ఏంటి సంపద అంతా కూడా పోగొట్టుకుని బుద్ధి తెచ్చుకున్నాడు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? సంపద అంతా కూడా ఇచ్చేసి బుద్ధి తెచ్చుకున్నాడు. అంటే నీకు నువ్వుగా సంపదను పోగొట్టుకుని బుద్ధి తెచ్చుకుంటాం కరెక్టా? అన్ని తిప్పలు పడి అన్నీ జరిగిపోయిన తర్వాత అంత ప్ర బాధ తెచ్చుకున్న తర్వాత బుద్ధి తెచ్చుకోవటం కరెక్టా? లేకపోతే అన్నీ ఉండగానే బుద్ధి సంపాదించుకుంటూ నీకున్నటువంటి ధనాన్ని ఖర్చు పెట్టి బుద్ధి సంపాదించుకుంటూ కరెక్ట్, ప్రశాంత నెమ్మది కలిగి ఉండటం కరెక్టా? ఏది మంచిది అని అంటే అన్నీ ఉన్నప్పుడే ఆ ధనాన్ని ఇచ్చినటువంటి ఆ ధనాన్ని బుద్ధిని సంపాదించుకుంటానికి వ్యాపారం చేస్తావా? మరో బుద్ధి సంపాదించుకుంటా నీకు ఇచ్చిందాన్ని ఖర్చు పెట్టాలి. నువ్వు ఇప్పుడు దేనికి ఖర్చు పెడుతున్నావు? చుట్టలు, బీడీలు, కైనీలు, తాగుడికి, వ్యభిచారానికి, దొంగదానానికి, రకరకాల క్రియలకి పెట్టేస్తున్నావా నీ కష్టార్జితాన్ని? అంటే నీకు నువ్వు తప్పిపోయిన కుమారుడు పెద్ద తేడా లేదు. జాగ్రత్త. అట్ట కరువు స్థితి రాక క్రితమే జీవితాన్ని ఒక్కసారి స్మరణ చేసుకున్నావా? ఒకవేళ నువ్వు ధన్యుడిగా మారటానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా అలా కాకుండా ఆ ఏమొద్దులే, ఎంతమందిని చూడలేదు, ఎలా చేసుకోవచ్చు అలా చేసుకో, సొంత నిర్ణయాలు ఇంకా ఒకరు ఒకటితా ఒక ప్లగ్ దా కూడా ఇంకా రెండు ప్లగ్లు అలా పెంచేసామనుకో తొందరగా పరిస్థితి చేదైపోద్దనే సంగతి కూడా జ్ఞాపకం ఉంచుకో. సో ఈ మాటను బట్టి చూడండి, మరి ఇలా ఎవరైనా సరే సంపదంతా ఇచ్చి మరి ఆ బుద్ధిని సంపాదించుకుని వారు వాళ్ళు రక్షణ పొందుకున్నట్టుండారా అనేది ఇద్దరిని చూద్దాం. ఇలా బుద్ధి తెచ్చుకొని తర్వాత తను మొదటి స్థితి కంటే గొప్ప స్థితికి వచ్చినటువంటి ఒక వ్యక్తిని చూసాం. ఇక రెండు రకాలు రెండు మాటలు చూసి ముగించుకుందాం. చూడండి, జక్కీ గారిని అడిగితే ఆయన మాట చెప్తాడు ఒక మాట. ఏం జక్కీ గారు, మీరు అక్రమకారుడు కదా, అన్యాయంగా ఆస్తులు సంపాదించుకున్నట్టు వ్యక్తులు కదా మీరు, అన్నిట్లో పొట్టోళ్ళు గట్టోళ్ళు అన్నట్టుగా మొత్తం మీద యేసును చూడాలనుకున్నాడు. ఆటంకమైన మంచి ఆలోచన పరుడుగా ఇటే వస్తాడనుకుని మేడ్చేతి ఎక్కాడు. ఇవన్నీ బాగానే ఉన్నాయి, అండ్ బాగానే ఉన్నాయి. సో అతను అంత ఆస్తిపరుడైనా ఎవరి దగ్గరికి వచ్చాడు? యేసు దగ్గరికి వచ్చాడు. మొత్తం మీద తన మనసు ఎరిగిన దేవుడు నీ ఇంటికి వస్తున్నాను రాయ్యా అన్నాడు. మొత్తం మీద వచ్చే తీసుకుని వెళ్ళిపోయాడు. వెంటనే నిలబడిపోయాడు. అయ్యా, నేను ఎవరి దగ్గరైనా కానీ ఒక రూపాయి తీసుకుంటే మరలా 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 తిరిగి అంటే మరలా తిరిగి నేను నాలుగు రూపాయలు ఇచ్చేస్తా. అంటే ఒకటికి ఎంత ఇస్తున్నాడు? త్రిపుల్ ఫోల్డ్, నాలుగు అంతలు ఇస్తున్నా. అంటే ఒకటికి నాలుగు అంతలు ఇస్తున్నా. నేను ఒకటి తీసుకుంటే నాలుగు ఇంక ఎగస్ట్రా ఇచ్చేస్తాను అన్నట్టుగా అర్థం చేసుకోవచ్చు కదా.
సో మొత్తం మీద ఆ ఆస్తి అక్రమంగా సంపాదించిందంత ఆస్తి కూడా ఏం చేశాడంటే, ఈ తప్పిపోయిన కుమారుడు వలె తన నెత్తి మీదకి ప్రాణపై బుద్ధిహీనతతో పాడు చేసుకొని అంత నష్టాన్ని కొని తెచ్చుకోక క్రితమే ఓ చక్కగా ఒక ఆలోచించినట్లు మనకు కనబడుతుంది. ఏంటది అని అంటే, ఆ ధనాన్ని ఏం చేశాడు తెలుసా? మరలా తిరిగి మరలా వాళ్ళకి ఇచ్చేటి కారణంగా మళ్ళీ తన స్థితి లెవెల్ కంటే డౌన్ అయింది, మునుపటి కంటే డౌన్ అయింది. మునుపు వంద రూపాయలు ఉన్నాయి అనుకోండి, అందరికి ఇచ్చాడు. ఇప్పుడు యాభై రూపాయలే ఉన్నాయి, అంటే రెట్టింపు ఇచ్చేసాడు కదా. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, అప్పుడు యేసు అన్నాడు, అప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు, ఆ ధనాన్నంతా కూడా ఇచ్చి ప్రేమ సంపాదించుకున్నాడు, యేసు సంపాదించుకున్నాడు. యేసు అనగా జ్ఞానము, యేసు అనగా బుద్ధి. బుద్ధిహీనతతో తన జీవితం పాడు చేసుకునే స్థితిలో ఉండి యేసు ప్రభువును కలిగి ఉండటం కారణంగా, యేసు ప్రభు తన జీవితానికి అన్వయించుకుంట కారణంగా బుద్ధి వచ్చింది అతనికి, జ్ఞానం కలిగింది. కనుక ఆ బుద్ధిహీనతతో కూడినటువంటి ధనము కానీ, బుద్ధిహీనతతో ఉన్న పరిస్థితి కానీ దాన్ని విడనాడుకొని విడనాడుకొని వద్దనుకొని ఆ క్రీస్తును సంపాదించుకొని ప్రియమ దేవుని పిల్లలారా, ఆ ఇంటికి రక్షణ తెచ్చుకున్నాడు, నెమ్మదిని తెచ్చుకున్నాడు, ప్రశాంతంగా ఉంది. ఎప్పుడో తెలుసా? తను కలిగిన స్థితిని బట్టి ఏదో అన్యాయంగానే తెచ్చుకున్నాడని చెప్పబడింది. విషయం తెలిసిన తర్వాత అన్యాయాన్ని వదులుకున్నాడు, అన్యాయాన్ని కాదనుకున్నాడు. ఏ కొలత కొలుస్తాడు మనిషికి ఆ కొలతే కుదించు కొలవబడుతుంది. ఏమంటే ఏ పంట విత్తే ఆ పంటే వస్తుంది అనే సంగతి మనందరికీ తెలుసు. కనుక దీని ద్వారా ఎంత చక్కటి జ్ఞానం నేర్చుకునొచ్చండి. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్న సూటి ప్రశ్న, ఒకళ్ళు నువ్వు చేసింది సక్రమ అయితే ఓకే, ధన్యుడివి, సంతోషపడు, కలిగి ఉండటం సంతోషమే. అది సక్రమైతే. అది సక్రమం కూడా అక్రమం అనుకోండి, ఇదిగో ఒకవేళ దేవుడిగా నిన్ను ప్రేరేపిస్తే ఈ మాటలు వింటున్న నీ హృదయంతరంగాల్లో నీది అక్రమైనప్పుడు, మరొక రకంగా అయినప్పుడు నీ ప్రాణం మీదకి భయంకర శిక్ష తేవ క్రితమే, భయంకర శిక్ష తేవ క్రితమే. ఒకళ్ళేం పర్వాలేదు, అన్నిటి నుండి అందరి వ్యక్తుల నుండి చాలా మాయ చేస్తూ తప్పించుకుంటున్నాను అనుకోనొచ్చు, ఓకే ఓకే, కొద్ది కాలమే. బైబిల్ చెప్తుంది, రహస్యం అనేది ఏది బయలుపరచబడకపోతు. నువ్వెంతకాలం దాచినా కొద్ది రోజులే దాయగలవు. గర్భవతి అయిన స్త్రీని కొన్ని రోజులు దాద్ది, రోజు రోజు పెరిగేటప్పటికి నువ్వు చెప్ప క్రితమే ఆ యొక్క విధానం అర్థమైపోద్ది. ఏమండి, అంతేనా? అంతేనా? కానీ మనుషులైతే ఇంతకాలం పడుతుంది. అదే కోడైతే కోడైతే మన ఇంటికాడ బియ్యం తినేసింది అనుకోండి, ఏ కోడి తిన్నావా లేదన్నా దాన్ని అడగవసరంలా, ఎందుకంటే దాన్ని పొట్ట చెప్పేది. పొట్ట తినేటప్పుడు ఎక్కడికి వస్తే ఇక్కడికి వస్తాయి. ఒకవేళ నీకు అంతకీ ఇదైతే ఇంకా అది అది అవునా కాదని కూడా టెస్ట్ చేసి కోసేసుకుని చెక్ చేసేస్తారు, ఆపరేషన్ కూడా చేసేస్తారు. కానీ అక్కడ అక్కడ తెలుసుకుంటగా చూస్తాం, కానీ వాళ్ళు తెలుసుకుంటే మనం తెలుసుకుంటే మనం చాలా పర్యాలు ప్రయత్నించే. కనుక నా ప్రియమైన సోదరుడా, ఈ యొక్క విషయాన్ని బట్టి ఒకవేళ అక్రమైన పరిస్థితిలో కానీ నువ్వు ఉంటే ఒక ఈ రోజే నీ చివరి జీవితం అయితే ఒక నీ నిత్యత్వం ఎక్కడో జాగ్రత్తగా చూసుకో. సరి చేసుకున్నవా ధన్యుడివి, లేదా నిన్నెవ్వరు కొట్టవసరంలే, నిన్నెవ్వరు తిట్టవసరంలే. నువ్వు చేసుకునే నీ నెత్తి మీదకి వచ్చిన తర్వాత భయంకర పరిస్థితుల్లో అప్పుడు బుద్ధి తెచ్చుకునే కంటే, ఆ తప్పు పని కొనుడు అన్నీ పోగొట్టుకున్నప్పుడు బుద్ధి తెచ్చుకునే కంటే, ఇదిగో ఈ ప్రకారంగా జక్కయ్య వలె కలిగి ఉన్న స్థితిని బట్టి దేవుడిచ్చాడనుకొని ఇప్పటికైనా మార్పు చెంది మా మారు మనసు పొందేవా, నీ బ్రతుకు ధన్యకరంగా ఉంటుంది. ఆ ఏరియాలోనే ఒక రోల్ మోడల్గా నిజమే ఒకప్పుడు భయంకరంగా బ్రతికాడు, ఇప్పుడు ఎంత చక్కగా ఉంటున్నాడు అని అంటాడు. అది లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయం మీరు చదువుకోండి. మరొక వ్యక్తి, ఈ వ్యక్తి కూడా భయంకరుడే, మర్డరిస్ట్. ఆయన విధానానికి ఎవరైనా ఎదురొస్తే చంపేయటమే ఆయనకి ఇది. అంటే ప్రాణం తీయటమే అంటే ప్రాణాధారం అంట ఆయన. అంటే హింసించటము చంపటమే ఆయనకి ప్రాణాధారం. అందరు ప్రాణాలే తీస్తేనే ఈయన బ్రతుకుతాడట. అపోస్తలుల తొమ్మిదో అధ్యాయం చదివితే మనకు కనబడుతుంది ఎనిమిది తొమ్మిదిలో. సో ఆయనకు ఒక రోజున అన్నీ కలిగి ఉన్నటువంటి వ్యక్తి, ఇంకా మీకు అన్నీ తెలిసి పెద్ద వివరణకి అవసరం లేదు. ఆ వ్యక్తికి యేసు ప్రభుల వారు చనిపోయి తిరిగి లేచి పరలోకం వెళ్ళిపోయిన తర్వాత వెలుగుగా అతనికి కనబడినప్పుడు మొత్తం మీద ఆయన మార్పు చెంది ఏమంటున్నాడు తెలుసా? తన స్థితిగతిని బట్టి నేను ఎంతో ఎగిరాను, అసలు ఇప్పుడు పాపులోకి ప్రధాన పాపిని, బుద్ధిహీనుడు ఎవరంటే నేనే బుద్ధిహీనుణ్ణి. సో ఈ బుద్ధిహీనతకి నేను చేసిన పనులకైతే ధర్మశాస్త్ర ప్రకారం చూసిన మర్డర్ చేస్తే చంపే చంపేసిన చంపేయాలి కదా, ఆయన చంపలేదు ఇంకా, మరి కొట్టినోడు కొట్ట కొట్టలేదు. మొత్తం మీదనే నువ్వు చేస్తున్న క్రియలకి ఎప్పుడో నువ్వు చంపేయాలి సౌలా, కానీ నేను చంపనీయకుండా ఆపాను, ఎందుకో తెలుసా అన్నట్టుగా తన కళ్ళు తెరిపించేటప్పటికి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి పొరలు రాలిపోయి ఏమైనా తెలుసా, కళ్ళు తెరిచిన తర్వాత సరే ఓకే నేను సాధనంగా వాడుకుంటున్నాను అన్నాడు. ఓకే అన్నాడు. అప్పుడు ఏమన్నాడు తెలుసా, తనకున్న ఆస్తిపాస్తులు అన్నీ కూడా విడిచిపెట్టి వాటిని పెంటతో సమానంగా చేసి ఆయన జ్ఞానాన్ని పొంద సంపాదించుకోవటానికి, ఆయన పునరుద్ధాన బలాన్ని తెలుసుకోవటానికి అవన్నీ కూడా పెంటతో సమానంగా ఎంచేసాను, నాకు అది అవసరం లేదు, ఆయన ఉండాలి ఆయన అనని ఆ ఆయన జీవితంలోనికి ఆ శిక్ష నామకృతమే, తను చేసుకున్న తన నెత్తి మీద నామకృతమే. ధర్మశాస్త్ర సంబంధం విషయంలో అప్పటికే ఆజ్ఞను అతిక్రమించిన రీతిలో ప్రయాణం చేస్తున్నాడు, చంపుతున్నాడు, హింసిస్తున్నాడు. అసలు అప్పుడు కూడా అసలు జ్ఞానోదయం లేదు. తను చదివినటువంటి చదువు ఎంతవరకు ఉంటుందంటే ఇతర వ్యక్తుల యొక్క ప్రాణాలు తీసేటటువంటి విధానంకి వచ్చింది ఆ ధర్మశాస్త్ర సంబంధమైన విద్య. ఏమండి కనుక నా ప్రియమైన వర్లరా, ఆ విషయం బట్టి వాడు గమనించినట్లయితే దేవుడు చెప్పాడు, వెంటనే మారాడు. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఫిలిప్పీ పత్రికలో మీకు తెలుసు కనుక, మరి ఇవన్నీ తెలిసినాయి కనుక నేను చేతున్న మూడో అధ్యాయము ఏడు ఎనిమిది పదకొండో అధ్యాయం వచనాలు చదువుకుంటే అదంతా కూడా ఏం చేశాడంట, క్రీస్తును సంపాదించుకునే నిమిత్తము.
ఏమండి, క్రీస్తును సంపాదించుకున్న నిమిత్తము, ఆయన జ్ఞానమును ఎరుగు నిమిత్తము, ఆయన జ్ఞానాన్ని ఎరుగు నిమిత్తం ఏం చేశాడు? అన్నీ కూడా పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. అంటే క్రీస్తునందు కొలసి పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం చెప్తున్న మాట, క్రీస్తునందు సర్వ సంపదలు గుప్తమైనవి. జ్ఞానము, బుద్ధి సర్వ సంపదలైనది ఏమున్నాయి? ఆయన యందు ఉన్నాయి. ఆయనను కలిగి ఉన్నట్లయితే నీ బుద్ధిహీనత బ్రతుకు బుద్ధిమంతత్వంలోనికి వస్తుంది. ఆయనను కలిగి ఉన్నట్లయితే ఏమీ లేని స్థితిలో ఉన్నటువంటి నీవు సర్వ సంపదలు వస్తాయి. ఎప్పుడో తెలుసా? నీ బుద్ధిహీనతల పనులు మానినప్పుడు, నీ బుద్ధిహీనత వ్యాపార సంబంధమైన క్రియలు, శరీర సంబంధమైన క్రియలు విడిచిపెట్టినప్పుడు నువ్వు బుద్ధిమంతుడిగా, బుద్ధిమంతుడు మరి చేసిన పని మరి కొంచెమే అయినా మంచి తృప్తికరమైనటువంటి ఫలాన్ని దేవుడు ఇస్తాడు అని లేఖనాలు మనం ప్రస్ఫుటంగా జ్ఞాపకం చేస్తున్నాయి. కనుక నా ప్రియమైన సోదరుడా, సహోదరి, రెండు మాటలు చెప్పాను. అంటే ముగ్గురు వ్యక్తిని జ్ఞాపకం చేశాను. వాళ్ళు కలిగిన స్థితిని బట్టి ఏదో రకంగా పాడైపోకుండా మరి మెలకువగా ఉండి తప్పిపోయిన తప్పించుకున్న కుమరవలే కాకుండా వాళ్ళు వాళ్ళ స్థితిని బట్టి బుద్ధి తెచ్చుకొని క్రీస్తుని సంపాదించుకొని జ్ఞానవంతులుగా నీకు నాకు చక్కటి పాఠాన్ని నేర్పిస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. ఏమండి, వాళ్ళు ముందు బుద్ధిహీనులే, కానీ బుద్ధి తెచ్చుకున్నారు. బుద్ధి తెచ్చుకుని మంచిగా కనబడుతున్నారు. ఓకే, ఇంకా కొద్దిగా మనం చూసినట్లయితే ఒకరిద్దరిని మాటలతో చెప్పేస్తాను. సంసోను అడిగితే చెప్తాడండి, ఏం సంసోన్ గారు మీరు అంత బలవంతులు కదా, ఏంటయ్యా అంత బుద్ధిహీనతగా ప్రవర్తించావు అని అంటే ఆయన ఏం చేశాడంటే, ఆయన బుద్ధిహీనత ప్రవర్తించి సంసోను కానీ, ప్రియదేవుని పిల్లలరా, గెహాజీ కానీ, యోధా కానీ వీళ్ళందరూ బుద్ధిహీనతగా ప్రవర్తించినప్పుడు వారు కూడా కొన్ని అవకాశాలు దేవుడిచ్చాడు. వారికి అవకాశాలు ఇచ్చాడు, సద్వినియోగపరచుకోలే. వారు బుద్ధిహీనత విడిచిపెట్టినట్టుగా లేరు. చివరాఖరికి వారి జీవితము, వారు చేసుకున్నది వారి నెత్తి మీదకి వచ్చి వారికి మరణాన్ని తెచ్చింది. వారు ఒక రకంగా ఆలోచించారు, ఒక ఒక రకంగా సంతోషపడదాం అనుకున్నారు, ఒక రకంగా ఆస్తిని కలిగి ఉందాం అనుకో గెహాజీ యోధా లాంటి వాళ్ళు. కానీ చివరాఖరికి వారు కోరుకున్నది వాళ్ళు అనుభవించనివ్వకుండానే వారే లేకుండా చేశాడు దేవుడు. ఎలాగంటే, ధనవంతుడు తినుము త్రాగుమన్నాడు రాత్రి, ఈ రాత్రి నేను లేపేస్తున్నానయ్యా అన్నాడు. అంతేనా? సంపాదించింది ఎవరితో అవుద్ది అన్నట్లుగా మనకు కనపడుతుంది. సో ఈ ముగ్గురికి అలాగే కనపడుతుంది. మరొక ఒక ఇంకొక వ్యక్తిని నేను ఇంకొక ఇద్దరిని చూపిస్తానండి. ఏ ఏంటంటే ఏశావు తెలుసు, పది మంది కన్యకులు కూడా మనకు తెలుసు. వీళ్ళకి అవకాశం వచ్చినా ఇక ముందు వాళ్ళు చేసినటువంటి అవిధేయతను బట్టి, వాళ్ళు ధిక్కరించుకున్న దాన్ని బట్టి, వారు సరే సిద్ధపాటు లేకపోబట్టి, ఏమండి మీరు గమనించాలి, ఈ మాట ఎందుకు చెప్తున్నానో అర్థమవుతుంది. సో వీళ్ళు ఏం చేశారంటే, ఒకవేళ వారు కలిగినటువంటి వెలితిని బట్టి ఆ జీవితంలో లేకపోతే నష్టాన్ని బట్టి, ఇది ఆ ఏశావు కలిగినటువంటి ఇబ్బందికరమైన పరిస్థితిని బట్టి తిండికి ఆశపడి తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకొని ఆ పరిస్థితిని బట్టి దీవించబడటానికి నేను ఎంత పోగొట్టుకున్నాను ఏడుస్తాడు.
అంటే దాని అర్థమైనా తెలుసా? సమయం దాటిపోయిన తర్వాత ఏడ్చాడు. పది మంది కన్యకలు కూడా సిద్ధపాటుగానే వచ్చారు, కానీ సరైన రీతిలో సిద్ధపడలేదు. కానీ సమయం దాటిపోయిన తలుపేయబడిన తర్వాత వచ్చారు. వాళ్ళు ఇరువురు కూడా బయట ఉండిపోయారు. సమయం ఉండగానే సద్వినియోగపరచుకోవాలి. ఏమండి, ఒక నీకు అవకాశం ఇచ్చినప్పుడే నీ జీవితంలో కలుగుతున్న ఎత్తు పల్లాలు సరి చేసుకునే అవకాశం దేవుడు ఇస్తున్నాడు అన్నప్పుడు ఇచ్చినప్పుడే దాన్ని దిద్దుకొని బుద్ధి తెచ్చుకుని దేవుని దగ్గర రావటానికి ప్రయత్నించాలి. ఈ ఐదుగురికి వీళ్ళకి చివరాఖరికి వీళ్ళందరికీ దేవుని చిత్తానికి అవిధేయులైన శిక్షలోనికి వెళ్ళిపోయారు. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకటి మాత్రం మీరు ఆలోచించండి. ఈరోజు నీ నా మన జీవితంలో ఎలా ఉన్నాయి చూడండి, ఒకసారి ఆలోచించండి. బుద్ధి తెచ్చుకొని మనం బ్రతుకుతున్నామా? బుద్ధిహీనతగా మనం ఉంటున్నామా? దేవుని పేరు చెప్పుకొని బుద్ధిమంతులుగా, జ్ఞానవంతులుగా దేవుని చిత్తం జరిగించేటటువంటి గొప్పవారిగా ఉండాల్సినటువంటి అనేక మంది ఈరోజు వారి క్రియలను బట్టి, వారి మాటలను బట్టి, వారి యాక్టివిటీస్ని బట్టి దేవుడు లేనట్టుగా వారి క్రియలు మనకు కనబడుతున్నాయి. ప్రియమైన వాళ్ళ, అలా కాకుండా దేవుని చిత్తాన్ని ఎరిగి ఈ మాటలు విన్న తర్వాత అయినా సరే ఒకసారి ఆలోచించు. బుద్ధి కలిగిన దాన్ని బట్టి బుద్ధిహీనులుగా మారకండి. నీకు ఎంతంటే కలిగించాడు దేవుడు. ఏది కలిగి ఉన్నా సరే దేవుని కృపను బట్టి మనం కలిగి ఉన్నాం. సో ఆ కలిగించిన దేవుని మర్చిపోకుండా ఇంకా ఇచ్చిన దాన్ని బట్టి సంతోషిస్తూ దాన్ని చక్కగా అనుభవిస్తూ ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ అనేక మందికి ఆదర్శవంతంగా దేవుని కలిగించిన బిడ్డలు ఇంత దీవెనకరంగా ఉంటారు, ఇంత అణిగిమణిగి ఉంటారు, ఇంత నెమ్మది కలిగి ఉంటారు. వారు ప్రవర్తన తీరులో ఇంత న్యాయ సంబంధమైనటువంటి క్రియలు చేస్తూ అనేక మంది ఆదర్శవంతంగా మార్గదర్శకులు ఉంటారు అనే స్థితిలో ఎందుకు ఉండకూడదు అని సూటి ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నా. మనల్ని వేసుకుందాం ఆ ప్రశ్న. ప్రేమైన సోదరుడా, ఆలోచించు. ఇంకొకవేళ నువ్వు చేసిన క్రియలు ఇంక విడిచిపెట్టినట్లుగా అంత బాగానే ఉంటుందని అనుకుంటే అనుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ శిక్ష మన నెత్తి మీదకి రావక్రితమే జక్కయ్యలాగా, ఆ పౌలు గారిలాగా, లేకపోతే ప్రియ దేవుని బిడ్డలారా ఆ ప్రకారం ఉన్నటువంటి వ్యక్తిలాగా ఎందుకు మారకూడదని ప్రభుని బట్టి నిన్నైతే ఎంకరేజ్ చేస్తున్నాను. అలా మారి నీ జీవితాన్ని సంతోషపరచుకుంటావు, లేక మేము ఎవరు చెప్పినా ఇంతే అంటూ మోనార్కులాగా వెళ్తానంటావో నీ ఇష్టం. పెద్దోళ్ళు చెప్తుంటారు, ప్రియదేని పిల్లలరా, మనం ఇంత మాట్లాడుకుందాం అనుకుంటా, అన్నీ పోయిన తెచ్చాయంటే చేతులు ఖాళీ ఆకులు పట్టుకోవటం కాదు. ఏమంటే అన్నీ పోయిన తర్వాత వీడి వివరం వచ్చిందిరా, బుద్ధి వచ్చిందిరా అనే మాటలు కాదు. అన్నీ ఉండగానే అన్నీ ఉండగానే ఇచ్చిన దేవుని చింతనే ఉంటూ నెమ్మది సంతోషాన్ని కలిగి ఆయన చిత్తాన్ని నెరవేర్చి మరింత గొప్ప వ్యక్తికి ఎదిగేటటువంటి కృప కలిగిన వారు ఉంటూ ఎంత మంచిదండి. మరి మాటలు బట్టి నా ప్రేమైన సోదరుడా, మరి ఈ రోజున ఒకవేళ ఇంకా నువ్వు బుద్ధిహీనతతోనే ఉన్నట్లయితే నీ పరిస్థితులు అన్నీ కూడా నాశనం వైపు వెళ్ళిపోయి అన్నీ పాడైపోయి నువ్వు బలహీనతో మిగిలిపోయి అప్పుడు బుద్ధి తెచ్చుకునే కంటే ఒక జక్కైలాగా, ఒక పౌలు గారిలాగా, ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా ఈ వ్యక్తిలాగా, అవి ఉన్నప్పుడు అన్నిటికొని అక్రమమైతే దాన్ని విడిచిపెట్టుకొని సక్రమైన మార్గంలో క్రీస్తు ప్రభు సొంత రక్షణగా అంగీకరించి ఇకను నీతి న్యాయాలను అనుసరించి బుద్ధిమంతుడుగా బ్రతికినట్లయితే బుద్ధిమంతులకు ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ క్రీస్తు ప్రభు ఆ రాజ్యంలోకి వెళ్ళటానికి అర్హత కలిగినటువంటి వారికి ఈ లోకంలో మనం బ్రతకాలి. ఆ లోహానికి ఆ యొక్క లోక ఆ యొక్క ఆ పరలోక సంబంధ వ్యక్తిగా ఆ యొక్క ఆ యొక్క పరలోక అర్హుడుగా మీరు మనం అట్టి వ్యక్తులు ఉండటానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా నేను ఎలాగైనా బ్రతికేతాను, ఎలాగైనా జీవితం వెళ్ళిపోద్ది అది అనుకున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు బ్రతకటానికి కాదు నీకు ఆయుష్కాలం ఇస్తున్నది. నీ ఇష్టం వచ్చిన గంతులు వేయటానికి కాదు నీ జీవితంలో అన్నీ ఇచ్చింది. నీ ఇష్టం తాగి తందనాలాడి నీ జీవితం పాడు చేసుకోమని కాదు, నీకు ఆయుష్కాలం ఇచ్చి సమస్తం సమకూర్చింది. అన్నీ ఇస్తున్నాడంటే, అన్నీ నీకు ఏదైనా కలిగి ఉన్నదంటే ఏది ఇచ్చినా రేపొద్దున లెక్క చెప్తాడు, లెక్క అడుగుతాడనే సంగతి భయం కలిగి జాగ్రత్తగా బ్రతకాలి. అలా బ్రతకకపోతే ఒకరోజు కక్కిస్తాడంటే దాని అర్థమేంటి తెలుసా? శిక్షిస్తాడు. అట్టి స్థితిలోకి వెళ్ళకుండా ఇచ్చిన దేవుని మర్చిపోకుండా, జాగ్రత్తగా శిక్ష తెచ్చుకోకుండా, ఆ ఇచ్చిన దాన్ని బట్టి దారి తప్పిపోయి శిక్ష తెచ్చుకోకుండా, ఇచ్చిన దాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఆయన చిత్తాన్ని నెరవేర్చి ఆ పరమ చేరగలిగిన ఆత్మ తోడ్పాటు వినిన బిడ్డలు మనందరికీ దేవుడు అనుగ్రహించి కోరుకుంటూ, మరి మాటల్లో ఎక్కడ ఉన్నామో ఏంటో ఒకసారి మన జీవితం పరిశీలన చేసుకొని ఆయుష్కరమైతే క్షమాపణ కోరుకొని బుద్ధి తెచ్చుకొని సరిదిద్దుకుందాం. సక్రమంగా ఉంటే పడిపోకుండా జాగ్రత్త పడదాం, ఆయన రాజ్యాన్ని సిద్ధపడదాం. అట్టి కృపదేవుడు కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్న పరమ తండ్రి మీకు వందనాలు. పలకొన్న మాటలో పరమార్థాన్ని పిల్లలు మేము గమనించి మీ చిత్తానుసారంగా మా తండ్రి నాయన మా జీవితాల్లో మనుషులుగా తొట్టుపడుతున్నాం. మేము బుద్ధి తెచ్చుకుని మీ ఇష్టాన్ని చిత్తం నెరవేర్చి మళ్ళీ పడిపోకుండా జాగ్రత్తగా ముందుకు నడవటానికి మీ ఆత్మ తోడ్పాటు మాకు అందించి మీ కృప బలపరిచి మీరు మీకు ఇష్టమైతే రేపు కలుసుకుంటానికి అట్టి కృపను ప్రసాదించి నడిపించమని వినే బిడ్డలందరూ దీవించి బలపరచమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.